రాజకీయాల్లో ఉన్న ఎవరికైనా సరే ముఖ్యంగా సహనం, ఓర్పు, హుందాతనం అంటే ఈ మూడు కూడా చాలా అవసరం. అలాగే సమయస్ఫూర్తి కూడా అవసరం. ఒకవేళ నీ కడుపులో బాధ ఉంటే ఉండొచ్చు. రాజకీయాల్లో ఎవరు రాజకీయాల్లోకి వచ్చినా గెలవాలనే వస్తాడు తప్ప నేను ఓడిపోవాలని ఎవరు రాజకీయాల్లోకి రారు. అలాగని ఎల్లకాలం ఒకళ్ళే ఆ రాజకీయాల్లో ఆ ఆటలు కూడా సాగవు. రాజకీయాలు అనేది వైకుంఠపాళి లాంటిది, ఎప్పుడు నిచ్చెనెక్కుతామో ఎప్పుడు పాము మింగుద్దో మనం చెప్పలేని పరిస్థితి. ఓర్పు సహనం ఉంటే ఏదో ఒక రోజు నువ్వు టార్గెట్ని రీచ్ అవుతావు, అయితే కొద్దిగా లేట్ అవ్వచ్చు. ఎందుకు మనం ఇప్పుడు దీని గురించి మాట్లాడుకోవాలి అనుకుంటున్నాము అంటే, జగన్మోహన్ రెడ్డి అంటే మాజీ ముఖ్యమంత్రి, ysrcp party అధ్యక్షులు, అంటే దేశంలోనే ఇలాంటి గొప్ప నేత లేరని వైసీపీ కార్యకర్తలు చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి మాటలు అత్యంత జుగుప్సకరంగా ఉన్నాయి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu గారి మీద మాట్లాడిన మాటలు అత్యంత నీచంగా ఉన్నాయి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు అనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. గతంలో జగన్మోహన్ రెడ్డి మీద ఒక ఎలిగేషన్ వచ్చింది, కోపం వస్తే తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు బద్దలు కొడతారని చెప్పి. అలా ఎన్ని టీవీలు మార్చారో ఇప్పటికి ఎవరికి లెక్కలేదని చెప్పి ఒక ఎలిగేషన్ ఉంది. నిజమా అబద్ధమో నాకైతే తెలియదు, కానీ నిన్న మాత్రం ఖచ్చితంగా తాడేపల్లి ప్యాలెస్లో టీవీలు బద్దలయ్యే ఉంటాయి ఎన్నికల రోజు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ ప్రెస్ మీట్లో కనపడింది. జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ ప్రెస్ మీట్లో కనపడింది. సరే, ఎవరైనా రాజకీయంగా మాట్లాడవచ్చు, tdp రిగ్గింగ్ చేసింది అనొచ్చు, లేదా chandrababu నాయుడు పోలీసులను ఉపయోగించి ఎలక్షన్ చేశాడు అనొచ్చు. ఇవన్నీ రాజకీయ కోణంలో మాటలు. నేను దాని గురించి పెద్దగా మాట్లాడలే. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సమంజసమే, నేను దాని గురించి మాట్లాడను. బట్ నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి కొన్ని మాటలు మాత్రం అత్యంత నీచంగా ఉన్నాయి. ఒక ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి ఆ తండ్రి రాజశేఖర్ రెడ్డిది కూడా ఇంచుమించు ఈక్వల్ టు chandrababu గారి వయసు అయ్యి ఉండొచ్చు అటు ఇటుగా. జగన్మోహన్ రెడ్డి ఏం కుర్రోడేం కాదు, యాభై రెండు యాభై మూడు ఏళ్ళు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏదో ఇంకా యంగలాగా ఏదో ముప్పై ఏళ్ళ యువకుడిలాగా మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి కూడా యాభై రెండు ఏళ్ళు వచ్చాయి, chandrababu గారికి డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చి ఉండొచ్చు. అయితే దాన్ని బేస్ చేసుకుని గతంలో కూడా ముసలోడు ముసలోడు అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు అధికారంలో ఉన్నప్పుడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత ఫ్రస్ట్రేషన్ అని చెప్పడానికి ఇవన్నీ మీకు చిన్న ఉదాహరణలు. నిన్న ఏం మాట్లాడాడో ఒకసారి వినండి, దాని తర్వాత దాని గురించి మాట్లాడదాం.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు.
జీవితానికి ఆఖరి లక్షణం.
రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా నన్ను మార్పు తెచ్చుకో chandrababu అని హితవు పలుకుతా ఉన్నా.
సో ఇది వాస్తవానికి నిన్న జగన్మోహన్ రెడ్డిని మాట్లాడిన మాటలకు రాజకీయాలకు ఏమైనా సంబంధం ఉందా? బహుశా నీ జీవితానికి ఇవే చివరి ఎలక్షన్లు అంటే అంటే ఆయన ఉద్దేశం గెలవడానా? గెలవడు అనుకుంటే ఇంకో మాట కూడా అనొచ్చు, ఇక నీ ఈ గెలిపే తప్ప నీకు జీవితంలో ఇంకా నువ్వు గెలిపి చూడలేవు అనొచ్చు, అది వేరే విషయం. బట్ నీ జీవితానికి ఇవే చివరి ఎలక్షన్లు అంటే ఏంటి, chandrababu గారు ఆయుష్ అయిపోతుందని మాట్లాడుతున్నాడే, నాకు అర్థం కాల. మరి ఒక పార్టీ అధినేతగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాల్సిన మాటలేనా ఇవి? రామకృష్ణ అంటే మనం కృష్ణారామ అంటాం కదా, రామకృష్ణ జగన్మోహన్ రెడ్డి అంతా రివర్స్, సరే ఏదో ఒకటి అనుకుంటూ chandrababu గారు కాలం గడిపేయాలంట. ఇప్పుడైనా అలా అనుకుంటే ఆ స్వర్గానికి వెళ్తాడంట, లేకపోతే నరకానికి వెళ్తాడంట. అంటే జగన్మోహన్ రెడ్డి ఒకవేళ నిజంగా పద్నాలుగు ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, ఆయనకేం ముఖ్యమంత్రి పదవి కొత్తది కాదు ఇప్పుడు పక్కన పెడితే.
ఆయన అనుభవించాల్సిన పదవులన్నీ అనుభవించాడు. ఆయనకి రాజకీయంగా కేంద్రంతో సహా ఆయన దేశవ్యాప్తంగా ఆయన తిప్పాల్సిన చక్రం తిప్పాడు. రాజకీయాలేమి chandrababu గారి కొత్త ఏం కాదు. ఆయనేం ముఖ్యమంత్రి పదవి కోసం జగన్మోహన్ రెడ్డిలా పాకులాడే వ్యక్తి కూడా కాదు. ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలి, రాష్ట్రానికి ఏదైనా అభివృద్ధి చేయాలనే తపన chandrababu గారిది. నేను నా కేసుల నుంచి కాపాడుకోవాలి, నా నన్ను అరెస్ట్ కాకుండా అడ్డుకోవాలి, రాష్ట్రాన్ని దోచుకు తినాలి, అది నీ ఆకాంక్ష. నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది ఇద్దరికి మధ్య ఉన్న ఆకాంక్ష. మళ్ళీ నిన్నేమంటాడు, కృష్ణారామ అనుకోవాలంట జగన్మోహన్ రెడ్డి. అంటే మనం మరి మాట్లాడితే మళ్ళీ గట్టిగా మాట్లాడితే ఏడుస్తారు. సొంత బాబాయిని గొడ్డలతో చంపేసిన మీరు ఈరోజు స్వర్గం గురించి నరకం గురించి మాట్లాడటం ఎబ్బెట్టుగా లేదా జగన్మోహన్ రెడ్డి? సొంత బాబాయిని గొడ్డలతో బాత్రూంలో నరికి చంపేసి గుండెపోటు అని చెప్పిన మీరా స్వర్గాల గురించి నరకాల గురించి మాట్లాడేది? సొంత తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి బయటకి గెంటేసిన మీరా స్వర్గం గురించి నరకం గురించి మాట్లాడేది? ఆస్తి కోసం వాళ్ళని కోర్టుకి ఈడ్చిన మీరా స్వర్గం గురించి నరకం గురించి మాట్లాడేది? పిల్లికి బిచ్చం పెట్టని మీ ఫ్యామిలీయా స్వర్గం గురించి నరకం గురించి మాట్లాడేది? రెండు ఫ్యామిలీల చరిత్రని పోల్చి మాట్లాడదామా? రాజకీయాలను పక్కన పెట్టి ప్రజలకు ఏం ఎవరేం చేశారో మాట్లాడదామా? chandrababu గారు అనే వ్యక్తి రాజకీయాలను పక్కన పెడితే ఎన్టీఆర్ ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ను స్థాపించి ఈరోజు ఎంతమందికి చదువు చెప్తున్నారు, ఎంతమందికి వైద్యం అందిస్తున్నారు, ఎంతమంది కార్యకర్తల పిల్లల కుటుంబాలను ఆదుకుంటున్నారు. ఈరోజు బాలకృష్ణ బసవతారకం హాస్పిటల్ ఏర్పాటు చేసి రూపాయి ఆదాయం ఆశించకుండా సేవ చేయాలనే లక్ష్యంతో ఈరోజు ఎంతమంది క్యాన్సర్ పేషెంట్లకు వైద్యం అందిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు, మరో పక్క ప్రజాసేవ చేస్తున్నారు. హెరిటేజ్ వ్యాపారం ఉంది కదా అని మీరు అనొచ్చు, వచ్చిందంతా ప్రజాసేవ కూడా చేస్తున్నారు. రాజకీయాలతో సంబంధం లేదు ఇది. chandrababu గారు ముఖ్యమంత్రిగా ఉన్నా లేకపోయినా, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఇవి జరుగుతూనే ఉన్నాయి. మరి నీకు భారతీ సిమెంట్ ఉంది కదా, నీకు సండూరి పవర్స్ ఉంది కదా, నీకు సాక్షి పేపర్ ఉంది కదా, నువ్వు సంపాదిస్తున్నావు కదా, ఎవరికి పెట్టావు చెప్పు? ఇదిగో నేను ఈ ట్రస్ట్ స్థాపించా, ఇంతమందికి సేవ చేశా, లేదా ఇదిగో నాకు వచ్చిన ఆదాయంలో ఇది నేను దానం చేశా, ఒక పది మంది పిల్లల్ని చదివించిన చరిత్ర ఉందా మీ ఫ్యామిలీకి? రాజకీయంగా గొప్పలు చెప్పుకుంటున్నారే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల రాజకీయ చరిత్రని, పట్టుమని పది మంది పిల్లల్ని చదివించిన చరిత్ర మీకుందా? నేను అడుగుతున్నా. yuvagalam పాదయాత్ర సమయంలో nara lokesh గారు ఎంతమంది పిల్లల్ని దత్తత తీసుకుని మా ట్రస్ట్ ద్వారా చదివిస్తామని హామీ ఇచ్చారు? నీ పాదయాత్రలో నేను అడుగుతున్నా ఓపెన్గా, నీ పాదయాత్రలో ఎవరినైనా సరే ఒక పిల్లవాడిని చదివిస్తానని నువ్వు చెప్పావా? జగన్మోహన్ రెడ్డి చరిత్ర నేను చెప్పనా? గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సమయంలో ఒక రకంగా పాదయాత్ర సమయంలో ఒక వ్యక్తి వచ్చి సహాయం అడిగితే రాబోయేది మన ప్రభుత్వమే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదుకుంటా అన్నాడంట. మహా అడిగితే ఆ వ్యక్తి యాభై వేలు లక్ష వైద్య సహాయానికి అడుగుంటాడు, వైద్య సహాయానికి అడుగుంటాడు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తానన్నాడంట జగన్మోహన్ రెడ్డి. సరే, గెలిచిన తర్వాత ఇచ్చాడో సచ్చాడో పక్కన పెడదాం. అదే nara lokesh గారి పాదయాత్ర సమయంలో ఇలా మాకు ఆపద ఉంది అంటే వెంటనే ఆయన సొంత డబ్బులు తీసి ఇచ్చినటువంటి పరిస్థితి, ఆయన సొంత డబ్బులు తీసినటువంటి పరిస్థితి. లేదు ఇలా మా ఫ్యామిలీ పెద్ద దిక్కు లేరు, మా పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం అంటే నేనున్న అన్నగా పంపండి ఎన్టీఆర్ ట్రస్ట్కి, నేను చదివిస్తా, దత్తత తీసుకున్నటువంటి చరిత్ర. chandrababu గారి అరెస్ట్ అయితే ఆ సమయంలో కొంతమంది ఆవేదనతో మృతి చెందితే భువనేశ్వర్ గారు స్వయంగా ప్రతి కుటుంబాన్ని పరామర్శించి ఆయన జైల్లో ఉన్నాడు కదా అని చెప్పి వీళ్ళు కుటుంబాలను వదిలేలా, ఆయన కోసం చనిపోయిన కుటుంబాలను వదల్లా, ప్రతి కుటుంబాన్ని పరామర్శించి ప్రతి కుటుంబానికి ఆర్థిక సహాయం చేశారు. కొంతమందికి ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు, కొంతమందికి విద్య చెప్తామని హామీ ఇచ్చారు. అలా వాళ్ళ ఫ్యామిలీ చరిత్ర అంతా కూడా సహాయమే. మరి నీ ఫ్యామిలీలో నువ్వు కానీ నీ భార్య కానీ, సరే మిగతా వాళ్ళని వదిలేద్దాం, ఇప్పుడు వాళ్ళు దూరంగా ఉంటున్నారు కాబట్టి, ఎవరైనా సహాయం చేశారా? మరి మీరు స్వర్గాల గురించి నరకాల గురించి మాట్లాడతారా? ఇవన్నీ రాజకీయాలకు అతీతంగా నేను చెప్పినటువంటి మాటలు. ముఖ్యమంత్రి పదవితోనో పార్టీ అధికారంతోనో సంబంధం లేకుండా చేసినటువంటి. అరే బాబు, నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మొన్న ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వచ్చిన ఒక వ్యక్తి క్యాన్సర్ పేషెంట్ పేషెంట్ అనుకుంటా బహుశా, అన్న ఇలా బాధపడుతున్నారు కొంచెం సహాయం కావాలంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చేద్దామంట. ఐదేళ్ల తర్వాత రెడ్డి ఎవడో రాజు ఎవడో, అప్పుడు దాకా వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ముందు వైద్య సహాయం అందాలి కదా. ఒక క్యాన్సర్ పేషెంట్కి నాలుగేళ్ళు ఆగు మనం వచ్చిన తర్వాత చేద్దామన్నామంటే ఇది కూడా ఒక బ్రతికైన జగన్మోహన్ రెడ్డి. మొన్న కూటమి కార్యకర్తలు tdp కార్యకర్తలు ట్రోల్ చేశారు, ఒక యాభై వేలు ఒక లక్ష జగన్మోహన్ రెడ్డి తీసివ్వలేడా? అరే వరద బాధితులకి ఇస్తానన్న కోటి రూపాయలు ఇవ్వలేదా? ఎవడు అడిగాడు నేను కోటి రూపాయలు వరద బాధితులకి ఇమ్మని? chandrababu గారు జేబులో పెట్టుకోవడానికి అడిగారా? ప్రజలు కష్టాల్లో ఉన్నారు, తలో చేస్తున్నారు. ఒక బాధ్యతాయుత ఆ నాయకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా నీకు కూడా బాధ్యత ఉంది. సరే నువ్వు ఇస్తానన్నావు తప్పులేదు, వెల్ అండ్ గుడ్, ప్రజలకు ఇస్తున్నావు, అదేమి chandrababu గారికి ఇవ్వట్లా. ఇచ్చావా కోటి రూపాయలు? ఏమయ్యా ఏమైనా కోటి రూపాయలు ఎందుకు ఇవ్వలేదంటే ఏం చెప్తావు నువ్వు? నేను ప్రజలకి పప్పు బెల్లాలా పంచానంటావా, బిస్కెట్లు ప్యాట్లు పంచానంటావా? మరి మీరా మాట్లాడేది? ఇలా అంటే విడమర్చి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి చరిత్ర గురించి చాలా మాట్లాడవచ్చు. chandrababu గారి కుటుంబంలో వాళ్ళ హిస్టరీని తీసుకుంటే వాళ్ళ కుటుంబంలో ఎవరి ఎవరిని వాళ్ళు చంపేయలేదు, వాళ్ళ కుటుంబంలో ఎవరు రోడ్డుకి ఎక్కలేదు. ఈ రోజుకి అటు భువనేశ్వర్ గారి ఫ్యామిలీ కావచ్చు, ఇటు chandrababu గారి తరపున కావచ్చు, అందరూ కలిసే మెలిసే ఉన్నారు. మరి నీ ఫ్యామిలీలో వాళ్ళు ఇళ్ళు ఎందుకు? నిన్ను కన్న తల్లి నీతో సమానంగా రక్తం పంచు పుట్టిన నీ చెల్లి ఎక్కడున్నారు చెప్పు, సమాధానం చెప్పు. నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు. మరి నువ్వా స్వర్గం గురించి నరకం గురించి మాట్లాడేది? chandrababu గారు కృష్ణారామ అనుకుంటే స్వర్గానికి వెళ్తారా? అంటే ఇన్ని పాపాలు చేసి నువ్వు రేపు కృష్ణారామ అనుకుని స్వర్గానికి వెళ్దాం అనుకుంటున్నావా? ఇవన్నీ పాపాలే. జగన్మోహన్ రెడ్డి తల్లిని గెంటేయడం, చెల్లిని గెంటేయటం, బాబాయి హత్యలో పాత్ర ఉందని ఆరోపణలు ఎదుర్కోవడం పాపాలే ఖచ్చితంగా. నువ్వు కృష్ణారామ అంటే స్వర్గానికి వెళ్ళిపోతావా? chandrababu గారు సేవ చేశారు కాబట్టి ఈ రోజు ఎన్నుకున్నారు, నీకు ఒక అవకాశం ఇచ్చారు ప్రజలు, ఉపయోగించుకున్నావా నువ్వు? అందుకనే జగన్మోహన్ రెడ్డికి ఫ్రస్ట్రేషన్. అసలు రాజకీయాలకు సంబంధించిన మాటలు కాదు అవి. నేను ఇందాక కూడా చెప్పా, నువ్వు రాజకీయంగా ఎన్ని విమర్శలు అయినా చేయి, విమర్శలు ప్రతి విమర్శలు సహజం, నేను కాదన్న అసలు. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ఫ్రస్ట్రేటెడ్ మాటలు చూసారా? ఇయే నీ జీవితంలో చివరి ఎన్నికలంట. అంటే ఆయనకి ఎన్నికల్లో పోటీ చేయడు, ఆయన ఉండడు అనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. మరి ఎంత నీచమైన మాట అది, ఎంత నీచమైన మాట ఇది. మరి రాజశేఖర్ రెడ్డి ఏమైపోయాడు? చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడకూడదు కాబట్టి నేను ఇప్పటివరకు రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడాలి, అందరి గురించి మాట్లాడి. సరే, ఘటన దురదృష్టకరమే, నేను కాదని నేను అన్నాం.
మరి దాన్ని ఎగతాళి చేస్తే నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు తల? నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు? ఏదో పిల్లలు చేసిన పాపాలు పెద్దలు తగులుతాయి అంట. అలా నీ పాపాలు నీ తండ్రికి తగిలి అంటే ఏం చేస్తావు జగన్మోహన్ రెడ్డి? నేను అడుగుతున్నా, నీ పాపాలు నీ తండ్రికి తగిలి అంటే ఏం చేస్తావు నువ్వు? ఒప్పుకుంటావా? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాడు. ఎందుకనంటే ఓర్పు సహనం అనేవి జగన్మోహన్ రెడ్డికి లేవు. జగన్మోహన్ రెడ్డికి అంతిమంగా కావాల్సింది ముఖ్యమంత్రి పదవి, ముఖ్యమంత్రి కుర్చీ. అది కూడా ఎందుకంటే రెండే రెండు కారణాలు జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి ఎందుకు కావాలి అనుకుంటున్నాడంటే రెండే రెండు కారణాలు. ఒకటి, తన కేసుల నుంచి తనను కాపాడుకోవాలి. రెండోది, రాష్ట్రంలో దోచుకు తినాలి. ఈ రెండు కారణాలే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి అడగడానికి అర్హతలు. ఇంకా అంతకుమించి ఏమి లే. chandrababu గారికి అసలు ఆ రెండు, chandrababu గారి మీద కేసులు లేవు, నువ్వు పెట్టిన డమ్మీ కేసులు పక్కన పెట్టు, chandrababu గారి మీద కేసులు లేవు, సంపాదించుకు తినాల్సిన అవసరం లేదు, వాళ్ళు వ్యాపారాలు చేసుకుని వాళ్ళదేదో వాళ్ళు సంపాదించుకుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా సరే నోరు ఒళ్ళు రెండు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఇచ్చిన తీర్పు తర్వాత కూడా నువ్వు నీ అహంకారం తగ్గించుకోకుండా ఇలాగే మాట్లాడతాను అంటే chandrababu గారిది కూడా నీ తండ్రి వయసే, కనీసం వయసుకైనా గౌరవం ఇవ్వాలని ఇంగిత జ్ఞానం ఉండాలి నీకు. నీ తల్లికే గౌరవం ఇవ్వనోడివి chandrababu గారికి గౌరవం ఇస్తాం అనుకోవడం తప్పేననుకో. కాకపోతే రాజకీయాల్లో ఇవన్నీ కామన్ సెన్స్. కాబట్టి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నోరు ఒళ్ళు రెండు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిది.